Power star Pawan Kalyan హీరోగా నటించిన latest most awaited movie Harihara Veeramallu. ఇక జూలై ఇరవై నాలుగో తేదీన ఈ యొక్క సినిమా థియేటర్లోకి రానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మూవీ ప్రమోషన్లో వేగం పెంచేశారు మేకర్స్. తాజాగా ఈ యొక్క మూవీ థియేటికల్ ట్రైలర్ను కూడా విడుదల చేశారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన కొన్ని థియేటర్లు ఈ యొక్క ట్రైలర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ట్రైలర్ విషయానికి వస్తే దీనికి అర్జున్ దాస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం విశేషం. గంభీరమైన తన గాత్రంతో ఆయన వీరమల్లు పాత్ర గురించి వివరిస్తుంటే పూనకాలు వచ్చేలా ఉన్నాయి. మూడు నిమిషాల నిడివి కలిగిన ఈ యొక్క ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉంది. మరీ ముఖ్యంగా నూట నలభై షాట్స్ ఒకదానిని మించి మరొకటి ఉన్నట్లుగా ఉన్నాయి. ప్రధానంగా విజువల్స్ అయితే అదిరిపోయాయి. ఇక ఎన్నో ఏండ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన సినిమా కావడంతో ఆయన ఎలా ఉంటారా అని, ఆయన పాత్ర ఎలా ఉంటుందా అని ఎదురుచూస్తున్న అభిమానులకు ఈ యొక్క ట్రైలర్ ఆ లోటును తీర్చేసింది. ఆయన కనిపించిన ప్రతి షాట్ అద్భుతంగా ఉంది. పోరాట యోధుడిపై వీరమల్లు పాత్ర పవన్ కళ్యాణ్ చెలరేగిపోయారు. ఇక ఆయన looks, getup, body language, dialogue delivery ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయి. ఇక ట్రైలర్ చూస్తుంటే వీరమల్లు మూవీ ప్యూర్ సినిమాటిక్ మూవీగా ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. యంగ్ డైరెక్టర్ జ్యోతికృష్ణ డైరెక్షన్లో హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ యొక్క చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్గా నటిస్తూ ఉన్నారు. ఇక నాజర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన కమల్ హాసన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే అర్జున్ దాస్ మీ యొక్క ఎంట్రీకి సంబంధించిన ఇంట్రడక్షన్ ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, అలాగే టీజర్ చివరిలో వచ్చిన యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, అలాగే గుర్రపు స్వారీ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కమల్ హాసన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.